మనం ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది కొందరికి ఏమో ఇది రాజకీయం ఎలా మనం పెట్టింది ఉద్యమ సభ పోరాట సభ ఇది రాజకీయ సభ కానే కాదు కృష్ణా నదిలో మన జలాలు అనేది కృష్ణా నీళ్ళ మీద మన హక్కు అనేది మనందరి బతుకులకు జీవన మరణ సమస్య సావో రేవో తేల్చే సమస్య ఈ మాట తెలంగాణలో పక్షిలాగా ఎదుర్కుంటా నేను చెప్పబట్టి ఎవడా మైక్ అది ఎవడా మైకెవడా ఏమిరా నువ్వు కూడా అక్కడ నువ్వు అయింది రాజేశ్వర రెడ్డి చూడచ్చు కదా మనం ఏం చేయకమని అంతే దాలిగా బాగానే ఉందా ఏం చేయకమను ఇరవై నాలుగేండ్ల నుంచి పక్షిలాగా తిరుక్కుంటు నేను మొత్తం రాష్ట్రానికి చెప్తా ఉన్నా ఇటు కృష్ణ కావచ్చు అటు గోదావరి కావచ్చు నీళ్లు లేకపోతే మనకు బతుకు లేదు ఆ ఉన్న నీళ్ళు కూడా సరిగా లేకపోతే బతుకులు వంగిపోయినాయి ఇదే నల్గొండలో లక్షా యాభై వేల మంది మునుగోడు దేవరకొండ ఇతర ప్రాంతాల బిడ్డలై ఫ్లోరైడ్తో నడుములు వంగిపోయినాయి చివరికి ఈ జిల్లాలో ఉద్యమకారులందరూ కలిసి ఆ ఫ్లోరైడ్ ఎఫెక్ట్ అనే బిడ్డలను తీసుకుపోయి ప్రధానమంత్రి టేబుల్ మీద పండబెట్టి అయ్యా మా బతికి కూడా ఎవడు పట్టించుకునే లేడు ఆనాడు పార్టీలు లేవా ఎమ్మెల్యేలు లేరా మంత్రులు లేరా ఎవడు పట్టించుకోలే నల్లగొండలో బిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జీరో ఫ్లోరైడ్ నల్లగొండ ఫ్లోరైడ్ రహితంగా చేసిందే బీఆర్ఎస్ గవర్నమెంట్ బీఆర్ఎస్ పార్టీ అక్కడ ప్రజలు నడితే చెప్తున్నారు ఇలా ఇంతకు ముందు మాకు కాళ్ళు గుంజుతుండే పెద్ద ఇబ్బంది అవుతుండే నడుములు గుంజుతుండే భగీరథ నీళ్ళ కార్ నుంచి ఆ బాధలు పోయినాయి అని చెప్తున్నారు ఎవరు నడిగినా కూడా చెప్తున్నారు ఏనాడు ఏ నాయకుడు పట్టించుకోలే ఇప్పుడు జరుగుతున్నది ఏంది ఈ సభ పెట్టింది కొంతమంది సన్నాసులు తెలివి లేక వాళ్లకు వ్యతిరేకం అని అనుకుంటున్నారు నేను ఒక్కటే మాటలో జరగవలసింది